ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో telangana DSC exam గురించి మొత్తానికి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు చాలా స్పష్టం చేస్తారు. ఆల్రెడీ ఎంతో మంది నిరాహార దీక్షలు, ఎంతో రాస్తారోకోలు చేసినప్పటికీ డిఎస్సి వాయిదా వేయాలని పట్టుపడ్డారు. అయితే డిఎస్సి వాయిదా వేయాలి అని కోరుకున్న వాళ్ళు చాలా మంది అసలు ఒక ముగ్గురిని నేను అబ్జర్వ్ చేశాను. ఆ ముగ్గురులో కూడా ముగ్గురికి ముగ్గురు కూడా ఏ ఒక్కరు కూడా డిఎస్సి రాయని వాళ్ళే ఈ ధర్నాల్లో పాల్గొంటారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియజేశారు. సో ఇలా చేయడం వల్ల నిరుద్యోగులు నష్టపోతారు. కావాలంటే వీలైనంత త్వరగా మరో ఈ డిఎస్సి రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి చేసి తొందరగా ఈ జాబ్ అలాట్మెంట్ ఇచ్చేసి సరికొత్త ఉద్యోగాలకి నాంది వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేశారు. సో ఇటువంటి తరుణంలో మరి డిఎస్సి ఎగ్జామ్ అయితే యథావిధిగా కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించి సమస్తమైనటువంటి సమాచారం, క్లియర్ ఇన్ఫర్మేషన్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, ఇందులో ఎంతవరకు నిజం ఉందో, వాస్తవం ఉందో, అవాస్తవం ఉందో మీరు తెలుసుకోవాలి. అయితే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఆల్రెడీ డిఎస్సి వాయిదా వేయడానికి ఛాన్స్ లేదు, తగ్గేదే అన్నట్టుగా ముందుకెళ్తున్నారు. మొత్తానికి డిఎస్సి పరీక్ష ఎగ్జామ్ సెంటర్స్ మాత్రం ప్రతి ఒక్కరికి చాలా లాంగ్ డిస్టెన్స్ లో పడిపోవడం అభ్యర్థులకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. మొత్తానికి అయితే ఎగ్జామ్ షెడ్యూల్ ఎప్పటి నుంచి, ఈ నెల 18th నుంచి మార్నింగ్ 9 నుంచి 11:30, తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్ 2 నుంచి ఇక 4:30 వరకు ఇలా ఎగ్జామ్ షెడ్యూల్ చేస్తారు. అయితే ఏ షెడ్యూల్ ఏ తేదీన ఏ ఎగ్జామ్ ఉంటుంది, ఎస్జిటి ఎగ్జామ్ ఉంటుందా, తెలుగు ఉంటుందా, స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ లో ఏదైనా మ్యాథమెటిక్స్, సోషల్ సబ్జెక్ట్స్ ఉంటుందా, మరి ఏ సబ్జెక్ట్ ఏ తేదీన ఉంటుంది, ఆ డీటెయిల్స్ షెడ్యూల్ అంతా ఎలా చెక్ చేసుకోవాలి. ఇప్పటికీ హాల్ టికెట్ కొంతమంది ఇంకా డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకే, మరి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ ఏంటి, అయితే పోస్టుల వారీగా సిబిటి ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది అండ్ ఎన్ని మార్క్స్ కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, ఎస్జిటి పేపర్ వేరు అండ్ స్కూల్ అసిస్టెంట్ పేపర్ వేరు, అండ్ సెంటర్స్ మీకు ఎక్కడెక్కడ అలాట్ చేస్తారో ఆ సెంటర్స్ ను కూడా మీరు ఏ విధంగా పసిగట్టాలి, బిఫోర్ గా ఎంత సమయం తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది, అంటే ఈ డిఎస్సికి ముందు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అనేవి చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ ఇచ్చాము. అయితే మొత్తానికి డిఎస్సి వాయిదా పడడానికి ఛాన్స్ మాత్రం ప్రభుత్వం ఇస్తలే. ఓకే, అయితే దీంట్లో మొత్తానికి మొత్తంలో యథావిధిగా డిఎస్సి ఎగ్జామ్స్ కొనసాగుతున్నాయి కాబట్టి డిఎస్సి ఎగ్జామ్స్ కి ఎవరైతే హాజరవుతారో ఆ అభ్యర్థులందరికీ తప్పకుండా నా సెపరేట్ గా ఈ SPN education నుంచి ఆల్ the best తెలియజేస్తున్నా. ఏ మాత్రం టెన్షన్ పడకుండా కాస్త ఎగ్జామ్ సెంటర్ లో హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ బిఫోర్ గా అర్లీగా ఉండే విధంగా ప్రయత్నం చేయండి. మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు, తర్వాత ఆఫ్టర్నూన్ చేసే వాళ్ళకి టైమింగ్ ఉంటుంది కదా అని చెప్పేసి మీరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా యథావిధిగా ఎగ్జామ్ సెంటర్లోకి చేరుకోండి. మొత్తానికి డిఎస్సి షెడ్యూల్ ఏ సబ్జెక్ట్ ఏ తేదీన ఉంటుంది, ఏ సమయాన ఉంటుంది, ఆ డీటెయిల్స్ తో పాటు DSC CBT exam pattern ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ గా వీడియో కింద లింక్ ఇచ్చాము. ఇక డిఎస్సి విషయంలో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఈ విధంగా ప్రకటించడం, మరి నిరుద్యోగుల నిరాశ, ఇది నిజమా కాదా? మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని, సలహాలను, సందేహాలను తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తించండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.